ఫ్రెండ్స్, ఇక్కడ సోషల్ మీడియా అని చూడండి. ఈ యాప్ ఏంటంటే ఫ్రెండ్స్, ప్రతి ఒక్క సోషల్ మీడియా ఉండే యాప్ అనేది మీకు lite రూపంలో ఇస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకవేళ గూగుల్లో మీరు వెతికారనుకోండి, మీకు ఈ లోడింగ్ అనేది చాలా ఎక్కువ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అవి మనకి lite రూపంలో అన్ని రావు ఫ్రెండ్స్. ఫేస్బుక్ ఉంది, అలాగే కొన్ని కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే lite రూపంలో అన్ని రావు కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ యాప్లో అన్ని lite connections ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ అలో చేసాను ఫ్రెండ్స్. ఇలా అలో చేశాక ఇక్కడ చూడండి మీకు వచ్చేసింది. అయితే ఇక్కడ చూడండి, ఫేస్బుక్, జీమెయిల్, ట్విట్టర్ చూడండి. ట్విట్టర్ చూసామనుకోండి, మనకి ఇక్కడ చూడండి ఇది lite రూపంలో వచ్చేసింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, అంటే ట్విట్టర్ lite అని చూడండి. అలా మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇండియాకి అలో లేదు ఫ్రెండ్స్. దీంట్లో అయితే ప్రతి ఒక్క సోషల్ మీడియా అనేది ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కటి మనకి తెలియనిటి కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, అమెజాన్ ఉంది. మీరు గూగుల్లో అమెజాన్ వెతికారనుకోండి, చాలా లేట్ పడుతుంది కదా టైము. దీనిలో అయితే మీకు అమెజాన్ lite వచ్చేసింది ఫ్రెండ్స్. ఇలా ఇక్కడ చూడండి, జీమెయిల్ చూసుకున్నట్లయితే జీమెయిల్ ఉంది. సింపుల్గా ఫ్రెండ్స్, స్పీడ్గా వచ్చేస్తుంది కూడా ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా స్పీడ్గా వచ్చేసింది ఫ్రెండ్స్. అలాగే ఫేస్బుక్ మనం లాగిన్ చేసుకొని సింపుల్గా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఫేస్బుక్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు లాగిన్ చేసేసుకొని వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనకి తెలుగులో కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. మనం లాంగ్వేజ్ చేంజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కింద నుంచి చూడండి, ఇక్కడ యూకే ఉందండి. ఇది యూకే క్లిక్ చేస్తే మనకి ఇంగ్లీష్ వచ్చేసింది ఫ్రెండ్స్. అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, చాలా ఉంటాయి, చాలా ఉంటాయి. చూడండి, yahoo.com, అలాగే గూగుల్, మొత్తం ప్రతి ఒక్కటి ఉంటాయి ఫ్రెండ్స్. నెంబర్ 1 యాప్ ఫ్రెండ్స్. ఇది ఒక lite app అండి, నెంబర్ 1 యాప్ ఫ్రెండ్స్. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.